Telugu calendar dot O R G YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే పది రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, శనివారం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు. ఈరోజు తిథి త్రయోదశి, సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం చిత్త, మరుసటి రోజు తెల్లవారుజామున మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. యోగం సిద్ధి, మరుసటి రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ఒక్క నిమిషంల వరకు. కరణం తైతుల, సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గరిజ రాత్రి మొత్తం. అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుండి మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. తిరిగి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అశుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు.